హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెన్నై మార్కెట్లో ఏ విధంగా ధరలు అనేవి వెళ్తాయో చూద్దామండి. ఇక్కడ మార్కెట్ టైమింగ్ చూస్తే కనుక నైట్ 2 గంటల నుంచి ప్రారంభమై తెల్లవారుజామున 10 గంటలకు మార్కెట్ అనేది క్లోజ్ అయిపోతుందండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. సరే, ఇక్కడ చూస్తే కనుక పెద్ద బాక్స్లో, చిన్న బాక్స్లు, రెండు రకం బాక్సులు అనేది ఉంటాయండి. ఫస్ట్ చిన్న బాక్సుల విషయానికి వెళ్తే కనుక చిన్న బాక్సులు థర్డ్ రకం క్వాలిటీలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 230, 240, 250 దాకా వెళ్తున్నది చిన్న బాక్సులు థర్డ్ రకం క్వాలిటీలు. అదే రెండో రకం విషయానికి వెళ్తే కనుక 250 నుంచి ప్రారంభమై 300, 350, 400 దాకా వెళ్తుందండి. రెండో రకం క్వాలిటీలు 400 దాకా వెళ్తుంది చిన్న బాక్స్. అదే ఫస్ట్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 400 నుంచి ప్రారంభమై 450, 500, 550 దాకా వెళ్ళే అవకాశాలు చాలా ఉన్నాయండి, వెళ్తున్నాయి. ఇంతవరకు జరిగిన ఆక్షన్ ప్రకారం చెన్నై మార్కెట్లో 450 రూపాయలు, 550 దాకా వెళ్తుందండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు తమిళనాడులోని రాయకోట మార్కెట్లో ఏ విధంగా రేట్లు పోతాయనేది చూద్దామండి. రాయకోట మార్కెట్లో చూస్తే కనుక పెద్ద బాక్సులు ఉంటాయండి, 22 కిలోల బాక్సెస్.
అదే మనం పెద్ద బాక్స్ చూస్తే కనుక 22 కిలోల బాక్స్ చూస్తే కనుక అక్కడ 200 నుంచి ప్రారంభమై 250, 300, 350 దాకా వెళ్తున్నది మూడో రకం క్వాలిటీలు.
అక్కడ ప్రారంభ రేటు ఈ గోలికాయలు, పొడికాయలు, మజ్జికాయలు వచ్చేసి ప్రారంభ రేటు
అదే
130 నుంచి ప్రారంభమై 170, 180, 220 దాకా పోయిందండి ప్రారంభ రేటు పొడికాయలు.
యావరేజ్గా రెండో రకం క్వాలిటీలు చూస్తే కనుక 300 నుంచి ప్రారంభమై 350, 400, 450, 500, 550 దాకా వెళ్తుందండి పెద్ద బాక్స్ రెండో రకం క్వాలిటీలు.
అదే కనుక సెకండ్ రకం క్వాలిటీ యావరేజ్ కాయలు చూస్తే కనుక 200 నుంచి ప్రారంభమై 250, 300, 350, 400 దాకా వెళ్ళిందండి యావరేజ్గా చూసుకుంటే కనుక
అదే టాప్ అండ్ టాప్ విషయానికి వస్తే కనుక మంచి క్వాలిటీలు చూస్తే కనుక 500 నుంచి ప్రారంభమై 550, 600, 650, 700, 750, 800, 850 దాకా వెళ్తుందండి పెద్ద బాక్స్ చెన్నైలో చూస్తే కనుక ఈరోజు 850 రూపీస్ పెద్ద box top and top rate.
రెండో రకం కాయలు. అదే first top and top quality మంచి క్వాలిటీ కాయలు చూసుకుంటే కనుక 400 నుంచి ప్రారంభమై 450, 480, 500, 520, 580, 590 దాకా వెళ్ళిందండి.
ఇదండి ఇన్ఫర్మేషన్ చెన్నై మార్కెట్లో.
ఈరోజు రాయకోటలో చూస్తే కనుక 22 కిలోల బాక్స్
ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.
590 రూపాయలు అండి. ఇదే అండి తమిళనాడులో రాయకోటలో ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఒక లైక్.